మనమన్నా ఇవాళ ఆటో డ్రైవర్లు ఉన్నారు మీ దగ్గర. ఆటో డ్రైవర్లు ఎంత తిరగ ఉంటాయి? మహిళలకు బస్సులలో ఫ్రీ ఇచ్చిండ్రు, సంతోషం, బాగానే ఉంది, దాన్ని ఎవరు కాదంటారు. కానీ దానివల్ల ఆటోలకి ఇలా రూపాయి గిరాకీ లేకుండా పోయింది. ఈ ఆటో నడిపితే నాకు ఒక నెలకు 15,000 రూపాయలు వస్తాయి, 20,000 రూపాయలు వస్తాయి, నేను ఒక ఇల్లు కిరాయి కట్టుకోవచ్చు, నా కొడుకును ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవచ్చు అని చెప్పి కళ్ళు కంటాడో, ఓ ఇల్లు కట్టుకుంటే లోన్ తెచ్చుకొని నేను 5,000 రూపాయలు ఇన్స్టాల్మెంట్ కడతా అంటాడో. ఇవాళ అర్ధాంతరంగా లక్షల మంది ఆటో డ్రైవర్లు కిరాయిలకు కూడా వెళ్ళే పరిస్థితి లేదు, కిరాయిలకు కూడా వెళ్ళే పరిస్థితి లేదు, సూసైడ్ చేసుకుంటారు. అంటే సూసైడ్ చేసుకునేటువంటి ఆటో డ్రైవర్లకు వాళ్ళకు ఒక హామీ ఇచ్చిండు ఆయన, నెలకు 1,000 రూపాయలు చొప్పున 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ఇంతవరకు ఇచ్చిండు ఎప్పుడైనా ఆటో డ్రైవర్ మీద అడగదు. ఒక్క ఆటో డ్రైవర్కి కూడా ఒక రూపాయి ఇయ్యలే. మనమేమంటాం, ఇవాళ నువ్వు ఏ హామీలు అయితే ఇచ్చినావో ఒక్క హామీ కూడా నువ్వు అమలు చేస్తలేవు, కానీ లక్షన్నర కోట్ల రూపాయలు పెట్టి మూసీ నదిని ప్రక్షాళన చేస్తా అంటే ఎట్లా నమ్మాలి అని చెప్పి మనం అంటున్నాం. మనం అనేది మనిషికి బంగారం కావాలన్నా బట్టలు కావాలంటే ఏం కోరుతాం మనం? బంగారం కావాలని కోరుకోము, బట్టలు కావాలని కోరుకుంటాం, బట్టలు కావాలి. మేమేమంటున్నాం, ఇవాళ సుందరీకరణ చేయి, ఇదొక మీరు ఎక్కడనో పోయి సియోల్ నగరంలో చూసి వచ్చిందో ఇంకో నగరంలో చూసి చేయి, కానీ మొట్టమొదటిగా మా తాగే నీళ్ళల్లో వచ్చే డ్రైనేజీ వాటర్ ఆపే పైప్ లైన్ల పనిచెయ్యి, మా మురికి కాలువలు పారి దుర్గంధం పారేటువంటి ఆ మురికి కాలువకి నీ పైసలు ఇయ్యి. ఇప్పటికీ రామరెడ్డి నగరంలో చూసిన ఇప్పటికీ సిమెంట్ రోడ్లు ఇప్పటికి రోడ్లు చాలు. నేను అంటున్నా రోడ్లు వేయి ఫస్ట్, మురికి కాలువలు కట్టు, ఈ తాగే నీళ్ళకు పైప్ లైన్లు వేయి, మంచి నీళ్ళు వచ్చినట్టు చేయి, ఆ నీళ్ళు కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ టైం వచ్చినట్టు చేయి. గవ్వి చేసే శాత కాదు కానీ నువ్వు గిది చేసే ప్రయత్నం చేస్తాను. అందుకనే వ్యతిరేకించడం. 3 నెలలు హైడ్రా మీద కొట్లాడినాం, నెల రోజులు 2 నెలలు మీ మూసీ నది మీద కొట్లాడినాం.